భార్యల నుంచి భర్తలకు రక్షణ కల్పించేలా ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని భార్య బాధితుల సంఘం డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ సంఘం సభ్యులు విజ్ఞప్తి చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్ వారు మాట్లాడారు. భార్యతో సమానంగా భర్తలకు కొన్ని చట్టాలను తీసుకుని రావాలని ప్రభుత్వాలను కోరుతూ చేస్తూ భార్య పెట్టే కేసుల వలన భర్తతో పాటు కుటుంబ సభ్యులు రోడ్డున పడుతూ ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భార్య పెట్టే కేసులపై పోలీసులు వెంటనే స్పందించి భర్తలను వారి బంధువులను జైలుకు పంపించకుండా పోలీస్ స్టేషన్, కోర్టు పరిధిలోని పురుషులకు కూడా ప్రత్యేక కౌన్సిలింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాలని కోరారు. అప్పుడే భార్యాభర్తల దాంపత్యం పిల్లలు, మనుమళ్ళు, మనవరాళ్లతో వందేళ్లు కొనసాగుతుందని అభిప్రాయపడ్డారు.
బాధితుల వల్ల ఏర్పడే సంఘం కాదు. మగవాళ్ళకి నేడు సమాజంలో జరుగుతున్న తీవ్రమైన అన్యాయాన్ని.
నమస్తే. జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు జి బాలాజీ రెడ్డి నా పేరు. మనకి ఈ రోజుల్లో కొంతమంది భార్యలు చేసే అరాచకాల గురించి ఈ సంస్థను స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది మనం 2014లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే ఈ రోజుల్లో కొంతమంది భార్యలు కేవలం ఆస్తుల గురించి కొంతమంది అక్రమ కేసులు పెట్టుకుని ఆ భర్తలనే సర్వనాశనం చేసి ఆఖరికి చంపడానికి కూడా వెనకడతలేదండి, కేవలం భర్తల ఆస్తులు దక్కించుకోవడం గురించి అండి. అందుకనే ఈ భార్య సంఘం కూడా మేము ఒక ర్యాలీ కూడా తొందరలో పెడదాం అనుకుంటున్నాము. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, రెండు చేతులు కలిస్తే తప్పట్లు వస్తాయి అని అందరూ అంటూ ఉంటారు. అలాగే మన ప్రభుత్వం కూడా ఆడమగ ఇద్దరు సరి సమానం సరి సమానం అని అంటున్నారు. అసలు మేము అడిగేది ఒక్కటే, పొడుగు నుంచి కూడా ఈ ఆడమగ సరి సమానం అనేది ఎక్కడుంది? మరి ఆడవారికి మాత్రమే చట్టాలు ఇచ్చారు, మరి మగవాళ్ళకి కూడా చట్టాలు ఇస్తే అసలు మగవాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే భార్యలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారా, భర్తలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనేది తెలుస్తుంది. మేము మన పురుషులకు కూడా చట్టాలు ఇవ్వమని చెప్పి అడుగుతున్నాము, కొన్ని చట్టాలు తీసేయమని కూడా అడుగుతున్నాం అండి. అవి మనకి.